తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఈ నెల 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు జరిగే వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి పోలేరమ్మ జాతర శాంతి సమావేశం నిర్వహించారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధ్యక్షతన పివి ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశంలో అన్ని వర్గాల ప్రజలతో పలు విషయాలపై చర్చించారు. ఆలయ ఈవో ఆర్వభూమి వెంకట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేవాదాయ శాఖ నుండి ఫెస్టివల్ కమిటీ ఏర్పాటు ఉత్తర్వులు అధికారికంగా ప్రకటించడం జరిగిందని చెప్పారు. ఈ కమిటీ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు మొత్తం 11 మందిని కమిటీ సభ్యులుగా కొనసాగిస్తామన్నారు. సమావేశంలో జాతరలో భక్తులకు అవసరమైన వసతుల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదని, ఈ విషయంలో పూర్తి బాధ్యత వహించాలని అధికారులకు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం, గొల్లగుంట మురళి, పులుకోలు రాజేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ బీరం రాజేశ్వరరావు, మాజీ ప్రెసిడెంట్ మంకు ఆనంద్, సిఐ రమణ, జనసేన పట్టణ అధ్యక్షుడు రామారావు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
11 మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. 1 గొల్లగుంట మురళీకృష్ణ, తాండవ చంద్రశేఖర్, పుట్ట శివప్రసాద్, టివి కృష్ణ, జల్లు యామని, పులిగొల్లు జగదీశ్వరి, కలపాటి నాగమణి, రామారావు అనిల్, చెంది తిరుపతిరావు, ఎల్ సావిత్రమ్మ, వేదగిరి సత్యసాయి కిరణ్మయి, టి ప్రసాద్ వీళ్ళని కమిటీ సభ్యులుగా నియమించడం జరిగింది.
ట్రైన్ మీద క్లోజ్ చేస్తారు సార్. ఇక్కడ కైవల్యోదయం దాటిన తర్వాత అక్కడ మనకు చాలా చిన్న సందు సార్. ఆ ట్రైన్ మీద చాలా మంది ట్రాక్టర్ వెంబడి పోతూ పోతూ ట్రైన్లో పడిపోతున్నారు. టౌన్లో ఉంటే క్లోజ్ చేస్తారు సార్. కానీ మల్లంగాల దగ్గర నుంచి అమ్మవారిని ఎదుర్కొన్న వరకు చాలా వరకు ట్రైన్ క్లోజ్ అయింది సార్. అది ఒకసారి మీరు క్లోజ్ చేయండి సార్.
ఎంఆర్ఓ ఆయన డైరెక్షన్ ప్రకారం వాళ్ళు ఏం చెప్తే చేయాలి. ఎందుకంటే మనం పెడతాం, అన్ని డిపార్ట్మెంట్లు పెడతాం, కానీ కంట్రోల్ వాళ్ళది. వాళ్ళు ఏం చెప్తే చేయమని చెప్పండి. అందులో ట్రైన్ ఏదన్నా అంటే మళ్ళీ అది తక్కువ అవుతుంది. అట్లా కాకుండా వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేయాలి.
సో మనం ఇంచుమించుగా 250 సంవత్సరాల క్రితం వెంకటగిరిలో జాతర జరిగిన దాఖలా ఉంది. మొట్టమొదటి జాతర జరిగింది కూడా కాంపాలెంలో జరిగింది. దేశాల నుంచి ఎక్కడెక్కడో ఉన్నటువంటి మన వెంకటగిరి పౌరులే కాకుండా బంధువర్గ సమేతంగా ఇక్కడికి జాతర పోతున్నారు. మామూలు రెగ్యులర్ రోజుల్లో కూడా ఆ టైం రెస్ట్రిక్షన్ చేయండి.
ఎంతో మంది భక్తులు కంటిన్యూగా వస్తున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి పోలేరమ్మ ట్రస్ట్ బోర్డు ఈఓ గారికి, అలాగే సోదర సమానులు దొంగగుంట మురళి గారికి, బీరం రాజేశ్వరరావు గారికి, అలాగే ఏంటంటే మా గురుగా గారికి, రాజేశ్వరరావు గారికి, గంగాధర్ గారికి, సిఐ గారికి.
ఎందువల్లంటే పోయిన సంవత్సరం జరిగినటువంటి పొరపాట్లు ఏమన్నా ఉంటే దాన్ని సర్ది అట్లాంటి పొరపాట్లు ఇంకా రాకుండా మనం చేయడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే చాలా దూరం నుంచి, విదేశాల నుంచి, అలాగే దగ్గర ఉండేవాళ్ళు కాకుండా దూరం దూరంగా ఉండేవాళ్ళు వచ్చి మొక్కులు తీర్చుకునేది.
అవసరమైతే లైన్ కట్ చేసి లైన్లో పెట్టండి. అది చెప్పండి, అవన్నీ కట్ చేయించి లైటింగ్ కావాలంటే పైకి ఎత్తమని చెప్పండి. మొత్తం ఆఫ్ చేయొద్దు. అమ్మవారు ఎక్కడైతే మీరు కరెంట్ ఆఫ్ చేయాలో అక్కడే పరిమితం, మొత్తం చేయొద్దు.
నిమగ్నం దాకా చాలా అద్భుతంగా స్లోగా నడిపించారు. అదేవిధంగా ఆ రోజు ముందు రోజు రాత్రి సార్ 20 నిమిషాల్లో దేవుని తీసుకెళ్ళిపోయారు సార్ రథం మీద. ఈ రోజు కూడా రథమే ఉంది అక్కడ. ఆ రథాన్ని ఫిట్నెస్ పెంచారు. ఆ రథాన్ని చాలా చిన్న, ఎందుకంటే జాతర బుధవారం నైట్ కొంత వందల మంది, వేల మంది మహిళలు ఉంటారు. ఆ రోజు రాత్రి కరెంట్ తీసేస్తారు ఊరేగింపు టయానికి. సిఏ గారు, ఎస్ఐ గారు గమనించారు. అప్పుడు కొద్దిగా దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఆ రోజు కంప్లీట్ లైటింగ్ తీసేస్తారు సార్, కరెంట్ తీసేస్తారు. అందుకని చాలా ఫాస్ట్గా ఏందో తొందరగా అమ్మవారిని దేశంపై అక్కడ పెట్టేయాలా అనే విధంగా కాకుండా అక్కడ కూడా భక్తులు చాలా మంది ఉంటారు. జాతర మొదలయ్యేది అదే. ఆ నుంచి అమ్మవారి గుడి దాకా కూడా దాదాపు ఒక ముక్కాలు గంట గంట అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ఆడ పెట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలాసార్లు పోయినసారి చాలా సఫర్ అయినారు లేడీస్, ఆ కుర్రను తీసుకెళ్ళిపోతున్నారు. అటు కాకుండా చిన్నగా తీసుకుని పోవాలని కోరుకుంటున్నాం.
చేసిన తర్వాత అమ్మవారిని ప్రశాంతంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
గౌరవనీయులు చైర్మన్ కృష్ణ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఉన్నటువంటి ఆనంద్, గంగాధరు, రాజేశ్వరరావు సిఐ గారు, విశ్వనాథం, అదేవిధంగా ఎంఆర్ఓ నాగేశ్వర గారికి, ఎంపీడీ గారికి, జనసేన ఎస్ఐ గారికి, బీజేపీ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, విచ్చేసినటువంటి వెంకటగిరి టౌన్ పీస్ కమిటీకి విచ్చేసినటువంటి సభ్యులకి అందరూ కూడా, అందరం కూడా బాధ్యత వహించి వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా బాగా దర్శనమిచ్చే విధంగా ఏర్పాటు చేయాలనే కాన్సెప్ట్తోనే ప్లాన్ చేస్తున్నాం. విఐపీలు కూడా ఈసారి ఎవరైతే స్వచ్ఛందంగా విఐపి ఉంటారో, ఎక్స్ ఎమ్మెల్యే కావచ్చు, ఎక్స్ మినిస్టర్ కావచ్చు, అలాంటి ప్రోటోకాల్ వాళ్ళు మాత్రమే విఐపీలు. ఈసారి అది కూడా ఎంఆర్ఓకి అప్పచెప్తున్నాం. ఆ బాధ్యతలు ఎంఆర్ఓ గారు తీసుకొని వాళ్ళ స్టాఫ్ని పెట్టుకొని అన్ని దగ్గర పకడ్బందీగా ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చాలా అవకతవకలు జరిగేటి, మనం పెడితే వాళ్ళు మొహమాటాలు పోయి ఆ డిపార్ట్మెంట్ని ఏ డిపార్ట్మెంట్ పెడతామో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని వదిలేయడం, అంతా గందరగోళం చేయడం జరిగేది. ఈసారి అలా కాకుండా వచ్చేటువంటి భక్తులకి దర్శనం ఫ్రీగా ఇప్పించాలి, విఐపీలు మ్యాక్సిమం ఎవరైతే విఐపీ ఉంటారో వాళ్ళనే ట్రీట్ చేయాలనే కాన్సెప్ట్ ఈసారి మనం ప్లాన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అందుకని ఈ బాధ్యతల్ని ఎంఆర్ఓ గారు తీసుకొని మరి ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పనేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.